సజీవుడైన మన రక్షకుడైన యేసు ప్రభు నామములో సహోదరులు సహోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఈ దినము దైవ మర్మములు డిసెంబర్ 7వ తేదీ చదువుతున్నాను. అదేవిధంగా ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని కూడా ప్రభువు సమృద్ధిగా దీవించునుగాక. వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం. సంఘములో మూడవ కాలము పెర్గము కాలము నాటిది. ఈ సంఘమునకు వాడి అయిన రెండంచులు గల ఖడ్గము ధరించిన వానిగా ప్రభువు వెల్లడి చేసుకొనెను. ప్రకటన 2:12. బైబిల్లో ఆ ఖడ్గము దేవుని వాక్యమే. ఈ పెర్గము సంఘములో నికోలాయితుల బోధను పాటించువారు ఉండిరి. దేవుని వాక్యమునకు సరి అయిన స్థానమును వారు ఇవ్వలేదు. జనములను అధికముగా ఆకర్షించు బోధకులనే వారు ఘనపరిచేవాడు వారు. దేవుడు ఇట్టి ఘనతను ద్వేషించును. దేవుని సంఘములో మానవునికి ప్రాముఖ్యత ఉన్నదని ఈ నీకొలాయితుల బోధ యొక్క తాత్పర్యం. ఆంగ్లికనులు అను తెగవారు బిషప్ గారి ఎదుట వంగి నమస్కరించెదరు. అందువలననే దేవుని వాక్యమునకు వారు ప్రాముఖ్యత ఇవ్వవలనని రెండంచుల వాడిగల ఖడ్గము ధరించిన వానిగా ప్రభువు బయలుపరుచుకొనెను. మనము యేసుక్రీస్తు ప్రభువునకే సాగిలపడవలెను, ఆయననే ఘనపరచవలెను, ఆయనకే ప్రార్థించవలెను. ప్రతి మోకాలు యేసు నామమున వంగును అని ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఈ సంఘమునందు బిలాం బోధ అనుసరించువారు కూడా ఉండిరి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 14వ వచనం. బిలాము సిద్ధాంతం అనగా మిశ్రిత వివాహముల సిద్ధాంతం. అవిశ్వాసులు తోటి సంబంధము హానికరమైనది. 2వ కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 14 నుండి 18 వచనాలలో చదివేదము. జయించు వారికి మన్నాను భుజింపనిత్తును మరియు అతనికి తెల్ల రాతినిత్తును అనియు ప్రభువు వీరికి చెప్పెను. మరుగైన మన్నా ఆత్మీయ ఆహారమును సూచించును. నూతన జీవము కొరకై మనకు ఆత్మీయ ఆహారము అవసరం. మోకాళ్ళపై నుండి ప్రార్థనలో కనిపెట్టి వాక్యమును చదువుట ద్వారా నూతన శక్తిని పొందెదము. సర్వ ప్రపంచములో దేవుడు మనలను ఎచ్చటికి పంపినను తన మరుగైన మన్నాను మనకిచ్చును. తెల్లరాతి ద్వారా దేవుని చిత్తమును తెలుసుకొనగలము. సంఖ్యాకాండం 27వ అధ్యాయం 21వ వచనం. దేవుని వాక్యం చదువుట ద్వారా, ప్రార్థించుట ద్వారా దేవుని చిత్తమును తెలుసుకొనగలము. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు.
యెహోవా సెలవిచ్చునదేమనగా, గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును. ఇది యెహోవా దృష్టికి అల్పమే. ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగించును. రెండో రాజులు గ్రంథం 3వ అధ్యాయం 17-18 వచనాలు. మానవ పరంగా ఇది అసాధ్యమే. అయితే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. చడి చప్పుడు లేకుండా కనిపించని వైపు నుంచి అసాధ్యమనుకున్న మార్గంలో ఆ రాత్రిలో నీళ్లు వరదలా వచ్చేశాయి. కనిపించని వైపు నుంచి అసాధ్యమనుకున్న మార్గంలో ఆ రాత్రిలో నీళ్లు వరదలా వచ్చేశాయి. తెల్లవారినప్పుడు స్వచ్ఛమైన నీళ్లతో ఆ లోయంతా నిండింది. ఎర్రటి ఆ ఎదోము కొండలు సూర్యకాంతిలో ప్రతిబింబించినాయి. మన అపనమ్మకం ఎప్పుడూ ఏదో ఒక సూచక క్రియ కనబడాలని చూస్తుంటుంది. మతం అంటే అదేదో అలజడి కలిగించే తతంగంలా ఉండాలని చాలామంది అభిప్రాయం. మతపరంగా ఏవేవో మహత్కార్యాలు జరుగుతూ ఉంటేనే అది సరైన మతం అనుకుంటారు కొందరు. కానీ విశ్వాసంలో ఘన విజయం ఏమిటంటే ఊరకుండి ఆయన దేవుడని తెలుసుకోగలగడమే. విశ్వాస విజయం ఏమిటంటే దాటరాని ఒక ఎర్ర సముద్రం ఒడ్డున నిలబడి, ఊరక నిలబడి ప్రభువు ఇవ్వబోయే రక్షణను చూడు అంటున్న దేవుని మాటల్ని వినడమే. ముందుకి సాగిపో అనే మాట వినబడగానే మరే విధమైన చప్పుడు సూచన లేకపోయినా మన పాదాలు తడిసిన మొదటి అడుగు సముద్రంలోకి వెయ్యడమే. నడిచిపోతూ ఉంటే సముద్రం రెండుగా చీలి అగాధ జలాల్లో గుండా దారి ఏర్పడుతుంది. మీరు ఇంతకుముందు ఏదైనా దైవ సంబంధమైన మహత్కార్యాన్నో స్వస్థతనో కన్నులారా చూసి ఉన్నట్టయితే మిమ్మల్ని నిజంగా ఆశ్చర్యపరిచినది ఆ నిశ్శబ్దమే. ఏ హడావిడి లేకుండా మౌనంగా మామూలుగా ఆ వింత జరిగిపోయిన తీరేనని నిస్సందేహంగా చెప్పగలను. అక్కడ ఆడంబరం కానీ కళ్ళు మిరుమిట్లు గొలిపే సన్నివేశాలు కానీ లేవు. మన సర్వశక్తుడైన దేవుని సన్నిధిలో శూన్యమైపోయిన హృదయంతో నిలబడి ఇదంతా చెయ్యడం ఆయనకి ఎంత తేలికైన పనో. ఎవరి సహాయమూ లేకుండా ఎంత సునాయాసంగా చేయగలిగాడో తలుచుకున్నాము. విశ్వాసం ప్రశ్నించదు, లోబడుతుంది, అంతే. సైనికులంతా కలిసి గుంటలు త్రవ్వారు. నీటిని మాత్రం పైకి తెచ్చేది మానవాతీతమైన శక్తి.
ఇది విశ్వాసాన్ని పురిగొల్పే పాఠం. ఆత్మీయమైన ఆశీర్వాదం కోసం వెదుకులాడుతున్నావా? గుంటలు త్రవ్వండి, దేవుడు వాటిని నింపుతాడు. మనం ఊహించని స్థలాల్లో, ఊహించని రీతుల్లో ఈ అద్భుతాలు జరుగుతాయి. కనిపించేదాన్ని బట్టి కాక విశ్వాసాన్ని బట్టే పనులు చేసే స్థితి రావాలి. వర్షం కానీ గాలి కానీ లేకపోయినా దేవుడు గుంటల్లో నీళ్లు నింపుతాడని ఎదురు చూడగలగాలి. అందరికీ వందనాలు. Thank you.